ఇది కాంగ్రెస్ పార్టీ. ఎవడన్నా ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఇంత లేట్ చేస్తుందా అభ్యర్థులను ప్రకటించడానికి? ప్రకటిస్తుందా? ఎప్పుడు ప్రకటిస్తుందండి? నోటిఫికేషన్ వస్తుందన్న నెల రోజుల ముందే ప్రకటిస్తుంది. కేసీఆర్ దమ్ము లీడర్ చేయలేదా గత ఎన్నికలలో? అందరిని ప్రకటించలేదా రెండు లిస్టులలో? ఢిల్లీకి పోతా ఉన్నాడు ఇప్పుడు. ఢిల్లీకి పోయి ఇక టికెట్ల మీద చర్చ, మరి బీసీలను ఎందుకని ఎట్లా అనగదొక్కుతున్నాము, బీసీలను ఎట్లా అనగదొక్కాలి, మీరు ఎట్లా దొక్కండి, మేము ఎట్లా దొక్కుతాము, మేము మీరు ఎంత మొత్తుకున్నా మీ దగ్గర మొత్తుకున్నా ఢిల్లీకి వచ్చినాక మేము సమయం ఇయ్యము అని పెద్దలు చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, బీసీ నాయకులు, కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు బలైపోతారు. కాంగ్రెస్కు ఓటేస్తే హామీలని కథమైనట్టే, హామీలు అమలు చేయకుండా ఒప్పుకున్నట్టే. ప్రజలను గాలికి వదిలేసి ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? కాంగ్రెస్ మోసాలను ప్రజలను గమనిస్తున్నారు. ముస్లింలను కాంగ్రెస్ విస్మరించింది. మెదక్లో గులాబీ జెండా ఎగరడం ఖాయం. సన్నాహక సమావేశాల్లో హరీష్ రావు. మెదక్లో గులాబీ జెండా ఎగరడం ఖాయమని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సంగారెడ్డిలో మంగళవారం కూడా అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. కాంగ్రెస్ కొట్టేస్తే హామీలన్నీ కథమైనట్టే. సార్ మరి మీరేమో కాంగ్రెస్ కొట్టేస్తే హామీలన్నీ కథమైనట్టు అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఏమంటున్నాడంటే జాతీయ స్థాయిలో కూడా మనం 12 సీట్లు గెలిచి రాహుల్ గాంధీ గారికి గిఫ్ట్గా ఇస్తే ఆడ ప్రభుత్వం ఏర్పడుతుందంట, 6 గ్యారెంటీలు దేశ ప్రజలకు ఇద్దాం. మీరేం సార్ అన్ని జోకులు వేస్తారు, మీరేమో కాంగ్రెస్ మోసాలు అంటారు, ఆయన్నేమో చేస్తా అంటాడు. ఏం మొగం పెట్టుకొని అడుగు ఓట్లాడుతారు, బరాబర్ ఎందుకు అడుగుతారు మీరు అని అడుగుతా ఉన్నాడు హరీష్ అన్న. ఎట్లా అడుగుతారు మీరు నిజంగా? నాకు కూడా డౌట్ వచ్చింది. నీళ్ళు ఇయ్యనందుకు అడుగుతారా, కరెంటు తీస్తున్నందుకు అడుగుతారా, రైతులు ఆత్మహత్య చేసుకున్నందుకు అడుగుతారా, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటారు అడుగుతారా, రైతు బంధు అడిగిన చెప్పు తీసుకొని కొడతానందుకు అడుగుతారా, లేకపోతే ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు కావు ఏదో వాళ్ళు ఏదో బూటకము నాటకాలు ఆడుతున్నాను మీ మంత్రి గారు అన్నందుకు మీరు అన్నందుకు ఆ ఓట్లు అడుగుతారా, లేకపోతే బెదిరించినందుకు అడుగుతారా, ఫోన్లు చేసి సార్ పని ఉంది ఇట్లా ఇలా ఇలా అని చెప్పడానికి ఫోన్ చేసిన వాళ్ళను ముడ్డి మీద అంతామని ఇవన్నీ దీంట్లోకి అడుగుతారా మీరు ఓట్లు? ఓట్లు అడగడానికి మీకు అర్హత ఉన్నదా? నిజంగా జెన్యున్గా మీకు ఉన్నదా అర్హత అనేది హరీష్ రావు అడుగుతా ఉన్నాడు. మెదక్లో గులాబీ జెండా ఎగరడం ఖాయం. కానీ బీఆర్ఎస్ పార్టీ ఇన్ని రోజుల వరకు కొంచెం ఆప్షన్ ఉండే ఏడా బీఆర్ఎస్లో మెదక్లో. కాకపోతే అక్కడ తెలంగాణ సమాజం మొత్తం ఊహించింది ఏంటంటే కేసీఆర్ గారు పోటీ చేయబోతూ ఉంటారు, కేసీఆర్ గారు అక్కడ నుంచి పోటీ చేస్తే ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుంది, రఘునందన్ రావుకు దెబ్బ పడే అవకాశం ఉంటుంది అనుకున్నటువంటి సమయంలో అక్కడ వెంకట్రామిరెడ్డి ఐఏఎస్ మాజీ ఆయనకిచ్చి రఘునందన్ రావు గారి రఘునందన్ రావు గారికి మరి ఇక్కడ కాంగ్రెస్ నుంచి ఇక్కడ బీఆర్ఎస్ పగడ్బందీగా ఉండే బీఆర్ఎస్ ఇంత అంటే ఒక అభ్యర్థిని, రాజకీయ అనుభవం లేనటువంటి అభ్యర్థిని పెట్టడంతో అక్కడ ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నది బీఆర్ఎస్కి. కాంగ్రెస్ పార్టీ ఇంకా ఇప్పటివరకు అభ్యర్థిని ప్రకటించలేదు. నీలం మధు నీలం మధు అంటారు, మరి నీలం మధుకి ఇస్తారా ఇంకెవరికైనా ఇస్తారా చూడాలి. ఇక్కడ సామాజిక పరంగా కాదు, పూర్తి స్థాయిలో అక్కడ రఘునందన్ రావుకి కాంగ్రెస్ చేస్తున్నటువంటి లేట్ అనేది రఘునందన్ రావుకి ప్లస్ అవుతున్నటువంటి అవకాశం ఉన్నది. ఆయన క్లియర్గా ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నాడు. ఇక్కడ టీఆర్ఎస్ నేత కూడా ప్రచారం దూసుకుపోతారు. కాంగ్రెస్ నేతలు ఇంట్లో వండిరు, ఎవరికి వస్తుంది రా నాయన, ఏం కథ.